సింపుల్గా రసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకుందాం. మిగతా ప్రాసెస్ చూద్దాం రండి. టమోటాలకు 3 తీసుకున్నాము. ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు ఒక 3, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేస్తాం.
సౌండ్ తగ్గించవే. సౌండ్ తగ్గించమన్నానా?
ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకుందాం.
మిక్సీకి వేసుకుందాం అన్నారమ్మా.
ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేస్తాం కదా, చింతపండు బాగా పిసుక్కొని వడపోసుకోవాలి.
అలవాటుకి అయిపోయిందమ్మా.
దీంట్లో కొంచెం కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు ఒక స్పూను. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. రసము ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఒక స్పూను, ఒక ఎండుమిరపకాయ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఇంగు వేసుకుందాం కొంచెం, పసుపు కొద్దిగా, ఈ మసాలా వేసేసుకుందాం. ఈ తిరుగుమాత కొంచెం వాడిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రసం ఉండ చింతపండు పిసికి పెట్టుకున్నాం కదా మనము, అదెత్తి దీంట్లో తిరగమాతలో కలిపేసుకుందాం. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇట్లాగా నలుపుకోవాలి బాగా రసం, అప్పుడు బాగా స్మెల్ వస్తాయి. ఇప్పుడు ఈ తిరగమాతలో ఈ రసం ఎత్తి పోసేసుకుందాం. రసం తిరగమాత అయిపోయింది కదా, ఇప్పుడు ఈ రసం ఒక తెల్లు తెల్లంగానే కొత్తిమీర వేసి దించేసుకుందాం. ఎలా వచ్చిందో టేస్ట్ చేసి మీరు కూడా చెప్పండి. మీరు ఒకసారి చేసుకొని ఇదే ప్రాసెస్లో కామెంట్ చేయండి. ఇలా రసం ఒక తెల్లు వచ్చేసింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోండి. మన టేస్టీ టేస్టీ రసం రెడీ అయిపోయింది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్. మన ఈ చిన్న చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి.
రసంలోకి చికెన్ ఫ్రై కాంబినేషన్ chicken ready చేసుకుందాం రండి. ఇలా నీట్గా కడుక్కొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి ఈ వాటర్ తీసేస్తే ఈ చెడు కొలెస్ట్రాల్ అనేది లేకపోతే బాగుంటుంది, మనకు హెల్త్కి మంచిది. అందుకే ఉడకబెట్టి ఫ్రై చేస్తున్నాం చికెన్ ఫ్రై. ఇదేంటంటే రసంలోకి సింపుల్గా అట్లా ఫ్రై చేసేస్తున్నాము. ఆయిల్ వేసుకొని కొద్దిగా పట్టా లవంగాలు కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకొని ఫ్రై చేసేసుకునేది. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో పసుపు, కారము, గరం మసాలా అవి వేసి ఫ్రై చేసుకున్నాం. ఇంతకుముందు ఉడికేటప్పుడు ఆల్రెడీ వేసున్నాం కదా సాల్ట్, ఇప్పుడు కొంచెం వేసుకున్నాం లైట్గా. పసుపు ఆల్రెడీ వేసున్నాము, ఇప్పుడు కొంచెం ధనియాపొగట, కొంచెం కారం ఒక హాఫ్ స్పూను, ఇప్పుడు గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్. ఇదంతా బాగా ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకొని లాస్ట్లో దించేసుకునేదే.
సౌండ్ తగ్గించు.
రసము చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. రసం సూపర్గా కుదిరాయి. చికెన్ ఫ్రై రసం సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసుకోండి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది.